Hi friends, welcome to my channel. కొద్దిసేపటి క్రితమే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి బడ్జెట్ సమావేశాలు జరిగాయి. ఇందులో రైతుల కోసం మాత్రమే నలభై ఎనిమిది వేల కోట్లు కేటాయించారు. అందులో అన్నదాత సుఖీభవ పథకం కింద తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించారు. ఈ కేటాయించిన డబ్బులను రైతుల అకౌంట్లో జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే రెడీ అవుతుంది. సొంత భూమి కలిగిన వారికి కాకుండా ఎవరైతే కౌలుకు చేస్తున్నారో వారికి కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు వేస్తారు, ఎంత వేస్తారు, కౌలు రైతులు కూడా వేస్తారా, ఈ డబ్బులు పడాలంటే మనం ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, కొద్దిసేపటి క్రితమే ఏపీ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు జరిగాయి. ఇందులో వ్యవసాయానికి మాత్రమే కేటాయించిన డబ్బులు ఎంతంటే అక్షరాల నలభై ఎనిమిది వేల కోట్లు. దీనిలో తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినవి. ఈ డబ్బులు రైతులకు పడాలంటే ఖచ్చితంగా రైతులు చేయాల్సిన పని మీ గ్రామ సచివాలయంలో లేదా వార్డు సచివాలయంలో మీ పొలం యొక్క పాస్బుక్, ఆధార్ కార్డ్, అకౌంట్ ఇవన్నీ మీ వ్యవసాయ అధికారికి ఇవ్వండి. వారి దగ్గర ఈకేవైసీ చేయించుకోండి. అప్పుడే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బు మీకు అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో జమ చేస్తామని అచ్చెన్నాయుడు చెప్పారు. ఈ బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమైనది ఏమిటంటే, కౌలు రైతులు ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వారికి పూర్తిగా అంటే అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఇరవై వేలు రాష్ట్ర ప్రభుత్వమే వచ్చే విధంగా చూస్తామని అచ్చెన్నాయుడు అన్నారు. అంటే కౌలు రైతులకు పిఎం కిసాన్ రాదు, పిఎం కిసాన్ రాదు కాబట్టి మొత్తం ఇరవై వేలు రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేలు పడేందుకు కౌలు రైతులకు ప్రత్యేకంగా కౌలు రైతు హక్కు కార్డులు చేపిస్తామని, వాటి ద్వారా కేవలం అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రమే కాదు, పంట రుణాలు, పంట బీమాలు, మరి ఏ ఇతర ప్రభుత్వ పథకాలకు ఈ కౌలు హక్కు కార్డు అనేది జత చేస్తామని చెప్పారు. ఈ మార్చి నెలంతా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి మరియు ఈకేవైసీ చేయించుకోవడానికి ఉంటుంది అని ఆయన చెప్పారు. ఏప్రిల్ నెలలో అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు విడుదల చేస్తామని ఆయన అన్నారు. ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మీ సచివాలయంలో మీ పొలం యొక్క డాక్యుమెంట్స్ ఇచ్చి ఈకేవైసీ చేయించుకోండి. అలాగే కౌలు రైతులైతే కౌలు హక్కు కార్డును చేపించుకోండి. వీటన్నిటికంటే ముఖ్యమైనది మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ చేసుకోండి. మీరు పైనవన్నీ చేసుకున్నా కూడా మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు లింక్ చేసుకోకపోతే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేవి మీ అకౌంట్లో క్రెడిట్ అవు కావు, డబ్బులు అనేవి మీ అకౌంట్లో రావు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఆధార్ కార్డుకి అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.